ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ మిధున రాశి వారికి అసలు ఈ మార్చి నెలలో ఆరోగ్యపరంగా, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబము మరియు వ్యాపార పరంగా సంబంధించినటువంటి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని అయితే కొత్తగా ఎవరైనా చూస్తున్నా అంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిధున రాశి వారికి గోచార రీత్యా మార్చి నెలలో అనేక సానుకూల అంశాలు అయితే మీ జీవితంలో లాభదాయకంగా మారుతున్నాయండి. మీ రాశికి అధిపతి అయినటువంటి బుధుడు ఇంట్లో సంచరించడం వల్ల వృత్తిపరమైనటువంటి వ్యాపారాల్లో మెరుగైనటువంటి ఫలితాలను అయితే లభిస్తాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు, పదోన్నత మరియు ఆర్థిక ప్రయోజనాలు ఈ నెలలో మీకు సాధ్యమవుతాయి. మీ సామాజికమైనటువంటి సంభాషణ నైపుణ్యాలు మరియు సమస్య పరిష్కార సామర్థ్యం మీ యొక్క సమయంలో బలపడి మీ కెరియర్ లక్ష్యాలకు మరింత దగ్గరగా తీసుకువెళ్తుంది. ఈ నెల రెండవ అర్ధ భాగంలో సూర్య సంచరణ కారణంగా మీకు మరింత మెరుగైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయండి. 10వ ఇంట్లో శుక్రుడు తన ఉచ్చస్థితిలో సంచరించడం వల్ల వృత్తి మరియు సామాజిక జీవితాలకు అత్యంత ప్రయోజనకరంగా మారుతుంది. అధికారులు, పై అధికారులు మరియు మార్గదర్శకులతో మీ యొక్క సంబంధాలు అనేవి మెరుగుపడడం వలన చేసే ప్రతి పనిలో కూడా మంచి మంచి ప్రయోజనాలను పొందుకోగలుగుతారు. ఇక ఈ మిధున రాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితాన్ని కనుక పరిశీలించినట్లయితే ఈ మార్చి నెలలో సామరస్యంతో సంతృప్తికరంగా ఉంటుందండి. ఈ రాశి అధిపతి అయినటువంటి బుధుడు కొంత బలహీనంగా ఉన్నప్పటికీ కుటుంబ విషయాల్లో మీరు సానుకూల ఫలితాలను అయితే అనుభవిస్తారు. ఈ నెలలో కుటుంబ సభ్యులు ఒకరికొకరు భావోద్వేగాల మద్దతులను అందించుకుంటారు. ఇది మీ యొక్క కుటుంబంలో ప్రేమ మరియు అవగాహన వాతావరణాన్ని సృష్టిస్తుంది. మీ యొక్క సృజనాత్మకత ఆలోచనలు మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఏవైనా చిన్న చిన్న కుటుంబ సమస్యలను సులభంగా పరిష్కరించుకోవడంలో మీకు సహాయపడుతుంది. నెల ప్రారంభంలో మీరు కుటుంబంతో శుభకార్యాలు లేదా వేడుకల్లో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. ఇది మీకు మరియు మీ యొక్క కుటుంబానికి ఆనందాన్ని ఇస్తుంది. తల్లిదండ్రులతో మీ సంబంధాలు అనేవి మెరుగుపడతాయి. వారి యొక్క అనుభవాలు, సలహాలు మీకు మూల్యవంతమైనటువంటి మార్గదర్శకాన్ని అందిస్తాయి. తోబుట్టువులతో సంబంధాలు ఈ నెల సగభాగం నుండి మెరుగుపడతాయి. మీకు పెద్ద విషయాలతో కుటుంబ సభ్యులతో మద్దతు అనేది లభిస్తుందండి. ఇది మీ మధ్య నమ్మకాన్ని, అవగాహనను పెంచుతుంది. ఇక మీనరాశికి చెందిన వారి యొక్క ఆర్థిక పరిస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఈ మార్చి నెలలో మిధున రాశి వారికి ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మీరు లాభదాయక గృహ అధిపతి అయినటువంటి కుజుడు మీ యొక్క లగ్నంలో ఉండవడం వలన మీ యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా ఆర్థిక లాభాలుగా ఫలిస్తాయి. సంపద గృహానికి అధిపతి అయినటువంటి బృహస్పతి చంద్రుని రాశిలో ఉండడం వలన మీకు ఆర్థిక లాభాలు చేకూరుతాయి.
ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు, విదేశాల్లో వారి యొక్క జన్మస్థలాల నుండి దూరంగా నివసించేవారు బృహస్పతి ద్వారా ఆర్థికంగా ప్రత్యేకంగా లాభాలు పడతారండి. ఈ నెలలో మీరు సగటు కంటే మెరుగైనటువంటి ఆర్థిక పరిస్థితులను అయితే ఆశించవచ్చు. పొదుపు కూడా బాగానే ఉంటుంది. సంపద గృహానికి అధిపతిగా ఉన్నటువంటి బృహస్పతి స్థానం అనేది మీ యొక్క ప్రయత్నాలకు మంచి లాభాలను ఇస్తుంది. ఈ నెలలో ముఖ్యమైనటువంటి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు మీ భవిష్యత్తులో ఆర్థిక లాభాలను పొందుకోగలుగుతారు. ఈ నెల ప్రారంభంలో మీకు మీ యొక్క అపప్రయత్నంగా ఆదాయంగా లభించేటటువంటి అవకాశం ఉందండి. ఇది మీ యొక్క పొదుపును పెంచడంతో సహాయపడుతుంది. ఆస్తి కొనుగోలు లేదా అమ్మకం ఇటువంటి లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాయండి మీ యొక్క రాశి వారికి. ఇక ఈ నెలలో మీ యొక్క కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక మంచి ప్రోత్సాహకరంగా మరియు సఫలంగా ఉంటాయండి అన్నీ కూడా. మీ యొక్క లగ్న లేదా రాశి అధిపతి అయినటువంటి బుధుడు కర్మస్థానంలో ఉన్నప్పటికీ కొంత బలహీనంగా ఉన్నాడు. మీరు ఇంకా మీ యొక్క పనికి సంబంధించినటువంటి విషయాల్లో అదృష్టవంతులుగా ఉంటారు. శుక్రుడు మరియు చంద్రుడు మీ యొక్క కెరియర్ ఇంటి అధిపతి అయినటువంటి ప్రభావితం చేస్తున్నారు. కానీ శుక్రుని యొక్క ప్రభావ కారణంగా మీరు మీ యొక్క ప్రయత్నాల్లో ఏదో ఒక విధంగా విజయాన్ని అయితే పొందుకోగలుగుతారు. పదవ ఇంట్లో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండడం వలన మీకు గుర్తింపు మరియు ప్రమోషన్ లభించడానికి అవకాశం అనేది ఉంటుంది. బ్యాంకింగ్, ఆర్థిక, అంతర్జాతీయ వ్యవహారాల్లో లేదా కమ్యూనికేషన్ రంగాల్లో పనిచేసేటువంటి వ్యక్తులు మరింత మెరుగైనటువంటి ఫలితాలను అయితే అనుభవించుకోగలుగుతారు. మీరు మీ యొక్క వ్యాపార గ్రహం అయినటువంటి బుధుడు బలహీనంగా ఉన్నప్పటికీ కర్మస్థానంలో దాని యొక్క అనుబంధం అనేది మీరు మీ యొక్క వృత్తిలో విజయవంతంగా ఉండేలా చేస్తుంది. మీ సహజమైనటువంటి కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు ఆలోచనాత్మక సామర్థ్యాలు ఉద్యోగ స్థానంలో మీకు మంచి ప్రయోజనకరంగా ఉంటాయి. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో వ్యాపార పరంగా కనుక పరిశీలించినట్లయితే మంచి విజయవంతులుగా సాగిపోతారండి. మీ యొక్క వ్యాపార గ్రహం అయినటువంటి బుధుడు బలహీనంగా ఉన్నప్పటికీ కర్మస్థానంతో దాని యొక్క అనుబంధము మీరు మీ వ్యాపారంలో రాణించుకోవడానికి సహాయపడుతుంది. శుక్రుని యొక్క సంచారం కూడా మీ యొక్క వ్యాపార కార్యకలాపాలకు మద్దతులను అందిస్తుంది. ఆభరణాలు, దుస్తులు వ్యాపారవేత్తలు గణనీయమైనటువంటి వృద్ధిని చూడగలుగుతారు. బ్యాంకింగు, ఆర్థిక, అంతర్జాతీయ వ్యవహారాలు లేదా కమ్యూనికేషన్ రంగాల్లో సంబంధం ఉన్నటువంటి వ్యాపారస్తులకు కూడా ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క కుజుడు లాభదాయక గృహ అధిపతిగా లగ్నంలో ఉండడం వలన మీ యొక్క వ్యాపార ప్రయత్నాలు అన్నీ కూడా సఫలీకృతమవుతాయండి మరియు ఆర్థిక ప్రయోజనాలను తీసుకువస్తాయి. ఇక ట్రేడింగ్ విషయానికి వస్తే కనుక ఈ నెలలో ట్రేడింగ్ అందరికీ కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి అధిపతి అయినటువంటి బుధుడు కర్మస్థానంలో ఉండడం వలన మీరు ట్రేడింగ్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. షేర్ మార్కెట్, కమోడిటీస్, ఫారెక్స్ వంటి ట్రేడింగ్ ప్లాట్ఫామ్స్లో మీరు సానుకూల ఫలితాలను అయితే చూస్తారండి. మీ యొక్క విశ్లేషణ మరియు సమాచార సేకరణ సామర్థ్యాలు మిమ్మల్ని ట్రేడింగ్లో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడతాయి. ఈ నెల మధ్యలో ముఖ్యంగా మీరు గణనీయమైనటువంటి లాభదాయాలు పొందేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక ఈ యొక్క మిధున రాశి వారి యొక్క ప్రయాణ విషయానికి వస్తే కనుక ఈ నెలలో ప్రయాణ విషయంలో ఈ యొక్క రాశి వారికి లాభదాయకంగా ఉంటుందండి. ఈ నెల చివరిలో ప్రయాణాలకు అనుకూలమైనటువంటి సమయం ఉంది. కాబట్టి మీరు పని కానీ వినోదం కోసం కానీ ప్రయాణాలు చేయవచ్చు. ఈ యొక్క కుటుంబంతో కలిసి చేసేటువంటి ప్రయత్నాలు, ప్రయాణాలు అన్నీ కూడా మీకు మీ యొక్క కొత్త కొత్త సంబంధాలను మరింత ఆనందాన్ని ఇస్తాయి. వ్యాపార ప్రయాణాలు అయితే మంచి లాభాలను తెస్తాయి మరియు నూతన అవకాశాలు కల్పిస్తాయి. ఆధ్యాత్మిక ప్రయాణాలు మీకు మానసికమైనటువంటి ప్రశాంతతను ఇస్తాయి మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంచుతాయి. విదేశీ ప్రయాణాలు ఈ నెలలో మంచి ప్రయోజనకరంగా ఉంటాయి. ఇక ఈ యొక్క మిధున రాశి వారి యొక్క ప్రేమ జీవితాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఈ నెలలో ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఐదవ ఇంటి అధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలలో ప్రేమ సంబంధాలకు చాలా అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ప్రేమకు చిహ్నమైనటువంటి శుక్రుడు ఈ రాశి చక్రము లేదా లగ్నానికి గుర్తు అయినటువంటి బుధుడితో కలిసి ఉంటాడు. ఇది మీ యొక్క ప్రేమ సంబంధాలకు గణనీయమైనటువంటి సామరస్యాన్ని తెలుపుతుంది. ఈ నెలలో మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాన్ని మరియు హాస్యము మీకు వచ్చినటువంటి వ్యక్తులని ఆకర్షించడంతో సహాయపడుతుంది. మీరు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం లేదా మిత్రుల ద్వారా కొత్త వ్యక్తులను కలుపుకోవడం మీ యొక్క ప్రేమ జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చు. అలాగే ఈ యొక్క మిధున రాశి వారికి ఈ నెల వివాహ జీవితం చాలా మెరుగుగా కనిపిస్తుందండి మరియు సామరస్యంతో నిండి ఉంటుంది. గత నెలతో పోలిస్తే ఈ నెల వైవాహిక జీవితానికి మెరుగైనటువంటి ఫలితాలను అందిస్తుంది. చంద్రుడు మరియు బృహస్పతుల యొక్క అమరిక మీ యొక్క సంబంధాలను మెరుగుపరుస్తుంది మరియు మీ మధ్య ఆశావాదాన్ని ఏర్పాటు చేస్తుంది. మీరు మరియు మీ యొక్క భాగస్వాముల మధ్య అపార్థాలు తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క బంధాలు అనేవి బలపడతాయండి. మీరు మీ యొక్క భాగస్వామి పట్ల మరింత అవగాహన అనేది చూపుతారు మరియు వారి యొక్క అభిప్రాయాలను గౌరవించుకుంటూ ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క మిధున రాశికి చెందినటువంటి విద్యార్థుల విషయానికి వస్తే కనుక ఈ మార్చి నెలలో విద్యాభ్యాసం అనుకూలమైనటువంటి ఫలితాలను సాగిస్తుంది. మీరు సృజనాత్మక ఆలోచనలతో బాగా రాణిస్తారు. విద్యార్థులకు ఈ నెల కొత్త అంశాలను నేర్చుకోవడానికి, మరింత అర్థం చేసుకోవడానికి ఇది ఒక మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులకు ఈ నెల మంచి ఫలితాలను ఆశించవచ్చు. ముఖ్యంగా సృజనాత్మక ఆలోచన మరియు విశ్లేషణాత్మక సామర్థ్యాలను కలిగి ఉన్నటువంటి విషయాల్లో మీరు మీ యొక్క చదువులో ఒకే సమయంలో అనేకమైనటువంటి విషయాలను సులభంగా నివారించుకోగలుగుతారు. మీరు మీ యొక్క అభ్యాసానికి మరింత దోహదపడుతుంది ఇది. ఇకపోతే ఈ యొక్క మిధున రాశి వారు మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ప్రతిరోజు కూడా ఉదయం లెగవగానే సూర్య నమస్కారం చేసుకోండి. అదేవిధంగా ప్రతి గురువారం కూడా లక్ష్మీదేవిని పూజించండి. క్రమం తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీ యొక్క రాశిపై ఉన్నటువంటి కుజుడు ప్రతికూల ప్రభావాలు అనేవి తగ్గుతాయి మరియు మీకు ధైర్యము మరియు శక్తి లభిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మిధున రాశి వారికి ఈ నెల మొత్తము కూడా అన్ని విధాలుగా పరిశీలిస్తే ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ప్రతికూల ఎటువంటి అననుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు అన్నీ కూడా తెలుసుకున్నారు అని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.